హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఇది ఎవరికైతే ఫేస్ పైన అంటే ముఖం పైన నల్లటి మరకలు ఏర్పడతాయో సో వాళ్లకు ఈ వీడియో చాలా బాగా చక్కగా ఉపయోగపడుతుంది. దాంతోపాటుగా కళ్ళ కింద నల్లటి మరకలు, సో కొంతమందికి ఏమవుతుందంటే నిద్ర అనేది సరిగా లేకపోవడం వల్లనో, సో కొంతమందికి ఈ విటమిన్ లోపం వల్లనో, సో దానివల్ల ఏమవుతుందంటే ఈ ముఖం పైన ఏదైతే కండ్ల కింద నల్లటి మరకలు రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో అలాంటి వారికైనా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటుగా మొటిమలు అయ్యి ఎవరికైతే పింపుల్స్ అయ్యి దాని తర్వాత ఆ పింపుల్స్ని ఒత్తడం వల్ల అవి మరకలుగా మారి ఈ నల్లటి మరకలు అనేటివి ఈ చెంపల పైన కనిపించడం అనేది జరుగుతుంది. సో అలాంటి వారికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. సో దీన్ని ఈజీగా మీరు ఇంట్లో ఉండి తయారు చేసుకొని ఈ యొక్క ఏదైతే ఈ ఫేస్ పైన ముఖం పైన నల్లటి మరకలు, సో ఇట్లాంటి ఈ యొక్క ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో ఈ చారలు కానీ ఇట్లాంటివి, సో వాటిని తొలగించుకోవడానికి ఇది ఈజీ చిట్కా అండి. సో ఇంట్లో ఉండి చేసుకోవచ్చు అందరూ. సో దీన్ని పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో దానివల్ల మీకు క్లియర్గా అర్థం కావడం అనేది జరుగుతుంది. సో ఇప్పటి వరకు ఎవరైనా నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క కొత్త కొత్త వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటాయి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. సో దీన్ని తయారు చేసుకోవడానికి కావాల్సింది పదార్థాలు. సో ఇది అందరికీ తెలుసు, కలబంద. ఓకే వ్యూవర్స్, కలబంద. తర్వాత ఇవి vitamin E capsules. Vitamin E capsules ఇవి మీకు ఎక్కడైనా మెడికల్ స్టోర్లో ఈజీగా దొరుకుతాయి. ఈవీఎన్ ఫోర్ హండ్రెడ్ అని చెప్పేసి అడగండి, సో ఇస్తారు ఎవరైనా. ఓకేనా, ఈవీఎన్ ఫోర్ హండ్రెడ్ అని అడిగితే ఎవరైనా ఇచ్చేస్తారు. సో దాంతోపాటుగా వెనిగర్, ఇది వెనిగర్. ఓకే వ్యూవర్స్, సో దీన్ని ఎలా తయారు చేయాలి, ఏ విధంగా యూజ్ చేయాలో నేను ఇప్పుడు చెప్పబోతాను. సో దీన్ని ముందుగా మీరు ఈ యొక్క కలబంద నుండి ఈ గుజ్జును తీయండి. సో దీన్ని తీయడానికి ఈజీ మెథడ్ అనేది ఉంటుంది. సో దాన్ని మేము మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సో ఈ మెథడ్ ఫాలో కండి, ఎవరికి అయినా ఈజీగా ఈ యొక్క గుజ్జును తీయడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ముందుగా ఈ ముండ్లు, సైడ్కున్నటువంటి ముండ్లను తీసేయండి. సో ఈ విధంగా దొడ్డుగా ఉన్నటువంటి ఈ దీన్ని తీసుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. సో నాలుగు వైపులా తీసేసాము. ఓకేనా. సో ఇప్పుడు ఈ యొక్క ఏదైతే ఈ పై భాగం ఉందో దీన్ని మనం తీసేయాల్సి ఉంటుంది. చూడండి.
సో ఈజీగా ఈ విధంగా తీసేయడం అనేది జరిగింది. ఓకే వ్యూవర్స్, సో దీన్ని ఇప్పుడు మీరు ఒక స్పూన్ తీసుకోండి. స్పూన్ తీసుకొని దీన్ని ఒక బౌల్లోకి మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా గీకండి, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, నేను గీకుతాను, చూడండి ఏ విధంగా వచ్చిందో. So simple method. So దీన్ని ఈజీగా ఫాలో కండి, ఓకేనా. సో దీన్ని ఒక సెవెన్ టీ స్పూన్ తీసుకోండి మీరు. ఓకే గారు, సో ఈ విధంగా ఈజీగా రావడం అనేది జరిగింది గుజ్జు. సో మీరు ఈ యొక్క కలబంద గుజ్జు తీసే విధానాన్ని కూడా మీరు నేర్చుకోవడం జరిగింది, ఓకేనా. సో దీన్ని మీరు సెవెన్ టీ స్పూన్ తీసుకోండి. Okay viewers, seven teaspoon ఈ యొక్క గుజ్జును తీసుకోండి. సో దాని తర్వాత మీకు తీసుకోవాల్సింది ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్. ఇవి మీకు ఏదైతే మీరు సెవెన్ టీ స్పూన్ కలబంద గుజ్జును తీసుకోవడం జరిగిందో, సో దీంట్లో two teaspoon, okay viewers, so two teaspoon ఈ యొక్క లిక్విడ్ని తీసుకోవాల్సి ఉంటుంది. సో నేను మీకు ఒకటి తీసి చూపిస్తాను చూడండి. సో ఇది తీశాను. సో దీన్ని ఇక్కడ పైన లైట్గా కట్ చేయండి. ఓకే వ్యూవర్స్, సో చూడండి ఈ విధంగా లిక్విడ్ను ఈ యొక్క క్యాప్సూల్ నుండి తీయడం అనేది జరిగింది. సో ఇలా మీరు ఏదైతే ఈ కలబంద గుజ్జు ఉందో అందులో టూ టీ స్పూన్ ఈ యొక్క విటమిన్ ఈ క్యాప్సూల్ యొక్క లిక్విడ్ని ఇందులో వేయండి. ఓకే వ్యూవర్స్, నేను మీకు చూపించడానికి కేవలం ఒకటి మాత్రమే తీసి మీకు ఏ విధంగా చేయాలనేది చూపించడానికి మాత్రమే ఇది చేయడం జరిగింది. సో మీరు ఇలా పూర్తిగా అన్ని క్యాప్సూల్స్ని తీసుకొని ఈ యొక్క టూ టీ స్పూన్ అయ్యేంత వరకుగా మీరు చేసి ఇందులో కలపండి. సో దాని తర్వాత వెనిగర్, వెనిగర్ వచ్చేసి మీకు పావు టీ స్పూన్, పావు టీ స్పూన్, ఓకేనా. సో నార్మల్గా పావు టీ స్పూన్ అయినా సరే ఇంకా తక్కువైనా సరే మీరు డ్రాప్స్ల రూపంలో కూడా తీసుకోవచ్చు కొద్దిగా.
సో కొద్దిగా అంటే ఈ మోతాదు చూడండి, లైట్గా పావు టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువ, ఓకేనా. సో పావు టీ స్పూన్ కంటే తక్కువ మోతాదు వెనిగర్ ఇందులో కలపండి. సో కలిపి ఇవి మూడు బాగా మిక్స్ చేయండి. ఈ మిక్స్ చేసినటువంటి ఈ పదార్థాన్ని మీరు మిక్సీలో వేసి దీని యొక్క రసంగా తయారు చేయండి, ఓకేనా. సో మిక్సీలో వేయండి, గ్రైండర్లో మిక్సీలో వేసి దీన్ని పూర్తిగా ఇలా రసంలా అయ్యే విధంగా తయారు చేయండి, ఓకేనా. సో ఈ విధంగా రసంలా తయారు కావాల్సి ఉంటుంది. సో దీన్ని మిక్సీలో వేసి రసంగా తీయండి. ఈ రసాన్ని మీరు పది నుండి పదిహేను రోజుల వరకు ఒక గాజు సీసాలో వేసి, ఓకే వ్యూవర్స్, సో పది నుండి పదిహేను రోజుల వరకు ఒక గాజు సీసాలో వేసి భద్రంగా నిల్వ ఉంచండి. ఫ్రిడ్జ్లో పెట్టి నిల్వ ఉంచండి. ఏదైతే ఈ తయారు చేసి పెట్టుకున్న పదార్థం ఉందో సో దీన్ని మీరు మిక్సీలో వేసి రసం చేసి తీసి దీన్ని ఒక గాజు సీసాలో భద్రంగా పోసి దీన్ని పది నుంచి పదిహేను రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టండి. సో ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత పది నుంచి పదిహేను రోజులు ఉంచిన తర్వాత తీసి దీన్ని రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉండండి. సో డైలీ వన్ టైమా టూ టైమా మీకు అనుకూలంగా ఉన్నటువంటి టైంలో యూజ్ చేస్తూ ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోండి ఫేస్ పైన. హాఫ్ అన్ అవర్ ఫేస్ పైన ఉంచుకొని మళ్ళీ కొద్దిగా గోరువెచ్చని నీళ్ళతోటి కడిగేస్తూ ఉండండి. ఓకే వ్యూవర్స్, సో అలా చేస్తూ ఉన్నారంటే నేను ముందుగా మీకు చెప్పినట్టుగా ఈ ముఖం పైనటువంటి వచ్చినటువంటి ఎటువంటి మరకలైనా సరే, నల్లటి మరకలు కానీ, తర్వాత చారలు కానీ, తర్వాత ఈ నిద్ర లేని సమస్యతోటి ఏదైతే కళ్ళ కింద నల్లగా అవుతుందో సో అటువంటి సమస్యలైనా సరే ఈజీగా తొలగిపోతాయి. సో దీన్ని మీరు ఇంట్లో ఉండి ఈజీగా ఈ చిట్కాను తయారు చేసుకోవచ్చు. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క కొత్త కొత్త వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.